హలో అండి, ఎలా ఉన్నారు? మనం ప్రతి వారం కూడా మంచి మంచి వీడియోస్ మన photography bissness ఎలా డెవలప్ అవ్వాలని దాని గురించి మనం వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం. మరి ప్రతి వీడియో రిలీజ్ అయిన వెంటనే కాల్స్, ఎస్ఎంఎస్, కామెంట్స్ ఇవన్నీ కూడా నాలో ఎంతో కొత్త ఉత్సాహాన్ని మనకు అందిస్తూ వస్తున్నాయి. అయితే మరి సోషల్ మీడియా అయ్యాక మన ఆర్గనైజేషన్ సెట్ చేసుకోవడానికి ఇంకో కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో పెట్టారు, ఒక గూగుల్ అనుకోండి, ఇన్స్టా అనుకోండి, facebook అని, ఇవన్నీ కూడా అదర్ అప్లికేషన్స్. అంటే ఇప్పుడు ఫ్రీగా ఉన్నాయి కాబట్టి మనం వాడుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది. మరి ఇవన్నీ తిరిగి మన పాయింట్కి ఒకదానికి రావాలిగా. మరి మన పాయింట్ ఏంటి? మన దగ్గర రావాలంటే మన దగ్గర ఉండాల్సింది ఓన్గా ఏంటి అంటే వెబ్సైట్ ఉండాలి. మన ఓన్ వెబ్సైట్ మన photography పేరు మీద కానీ, లేకపోతే మన ఓన్ పేరు మీద కానీ. ఇప్పుడు సపోజ్ చాలామంది ఏం చేస్తారంటే తన పేరుతో చాలామంది గుర్తుపడతారు. ఇప్పుడు సపోజ్ నన్ను ఉందనుకోండి, EditPoint Ramesh అని అనుకోండి, చాలామంది గుర్తుపడతారు. అలాగే ఒక్కొక్క ఊర్లో నేను ఆ రోజు బ్రాండ్ గురించి నేను ఇంతకుముందు మీకు వీడియో చేసినప్పుడు branding పేరు మీద ఏంటంటే చాలామంది చెప్పారు, వాళ్ళ photography పేరు వాళ్ళ బ్రాండ్కి కలిసింది. మరి అట్లా తీసుకుంటారా, లేదా ఒక బిజినెస్ ప్రొఫైల్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, ప్రొడక్ట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, సర్వీసెస్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, అప్పుడు మీరు ఖచ్చితంగా మీ బిజినెస్ పేరు మీద ఒక వెబ్సైట్ తీసుకోవాలి. అయితే చాలా వరకు కూడా ఫ్రీ అప్లికేషన్స్ వచ్చాయి ఏ వచ్చిన తర్వాత. ఇంతకుముందు అంటే మనకి ఏంటంటే వెబ్సైట్ డెవలప్మెంట్కి ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఛార్జ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి ఎలా వచ్చిందంటే ఒక వెబ్సైట్ వచ్చి ఏడు వందల రూపాయలకి మన డొమైన్ కొనుక్కుంటే, అంటే మీకుండే photography నేమ్ను బట్టి ఉంటుంది, కొన్ని లక్షలలో కూడా ఉన్నాయి. ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు ఇలా ఒక డొమైన్ తీసుకొని ఒక హోస్టింగ్ స్పేస్ వచ్చేసి ఒక సంవత్సరానికి వెయ్యి రూపాయలు కూడా వచ్చింది. అంటే రెండు వేల రూపాయలు పెడితే మీకు ఒక వెబ్సైట్ మీరే రెడీ చేసుకోవచ్చు, కొంచెం నాలెడ్జ్ ఉంటే. అక్కడే వెబ్సైట్ బిల్డర్ ఉంది, అక్కడి నుంచే మనము తీసుకోవచ్చు, థీమ్స్ తీసుకోవచ్చు, అక్కడే మీరు ఇమేజెస్ పెట్టుకోవచ్చు, కంటెంట్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏ కూడా మనకి ఎలా కావాలి అంటే అదే ఒక వెబ్సైట్ రెడీ చేసి పెట్టేంత స్థాయికి వచ్చాయి. సో ఇలా మనం చేసుకోవచ్చు. లేదండి నాకు ఇలా వద్దు అనుకుంటే చాలా రకాల వెబ్సైట్స్ వచ్చాయి. ఇలా వచ్చింది, వీకార్డ్ వెబ్సైట్ వచ్చింది, ప్రొఫైల్ వెబ్సైట్ అని వచ్చింది, తర్వాత ఈ కామర్స్ వెబ్సైట్ అని వచ్చింది. అంటే మీరు ఒక వెబ్సైట్ ద్వారా కూడా వ్యాపారం చేయొచ్చు అంటే అందులో కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ పెట్టారనుకోండి, మీకు వ్యాపారం అవుతుంది. ఇలా చాలా రకాల ఆప్షన్స్తో మీరు వెబ్సైట్స్ మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే మీకు తక్కువ బడ్జెట్లో కావాలి అంటే షేరబుల్ వెబ్సైట్స్ ఉంటాయి. అంటే సపోజ్ ముందట invited dot in by editpointindia అని చెప్పి ఒక ట్యాగ్లైన్ తీసుకున్నాం అనుకోండి, అది పర్ ఇయర్ వెయ్యి రూపాయల వెబ్సైట్ అయిపోతుంది. ఇలా కూడా మనకి చాలా వెబ్సైట్స్ వచ్చాయి. మనం కూడా మన వెబ్సైట్ రిలీజ్ చేసాం. ఇంతకుముందు చాలామందికి తెలుసు, ఇన్వైటెడ్ అని ఒక అప్లికేషన్ ఇచ్చాను ఇన్విటేషన్ సాఫ్ట్వేర్ కోసమని. ఇన్విటేషనే కాదు, డెమో గురించి, అందులో వెబ్సైట్ గురించి కూడా ఉంది. అంటే వెబ్సైట్ కూడా మీకు మీరే చేసుకోవచ్చు. మీరు చేసుకోలేరు, మీ దగ్గర కంప్యూటర్ లేదు, మీ దగ్గర మొబైల్ మాత్రమే, మొబైల్ కూడా వెబ్సైట్ చేసుకోవచ్చు. లేదు అది కూడా రాదు, మాకు వెబ్సైట్ చేసి ఇవ్వండి అంటే మేము రెడీగా ఉన్నాం మీకు వెబ్సైట్ చేయడానికి. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ అభివృద్ధి చెందాలన్నదే మా లక్ష్యం. సో దానికోసమనే మనం ఈ photography వ్యవస్థలో ప్రతి పాయింట్ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం.
చాలామంది చెప్తారు, ఏమని చెప్తారంటే డబ్బున్నోడు రబాయి, వాడు డబ్బు సంపాదిస్తున్నారు రబాయి. ఈ మధ్యకాలంలో ఇంకా facebook whatsapp లో కూడా ఏమని వచ్చింది అంటే, అరే ఆర్డర్లను దొబ్బుకెళ్తున్నారు రబాయి, మనకంటే ముందు వచ్చినోడు తీసుకెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ కూడా కామెంట్ చెప్తూ వస్తున్నారు. ఈవెంట్ మీద తీసుకెళ్ళిపోతున్నారు, డెకరేషన్ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా వేరే ప్రపంచంలో ఉన్నారు. నేను అందుకే ఇవన్నీ కూడా వీడియోస్ చేస్తూ వస్తున్నాను. వాళ్ళకు వెబ్సైట్ ఉంది, వాళ్ళకు ఇన్స్టా పేజ్ పర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళకు facebook పేజ్ కరెక్ట్గా ఉంది, వాళ్ళు దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్లకు ఆర్డర్స్ వస్తున్నాయి, వాళ్ళ ప్రొఫైల్ పర్ఫెక్ట్గా ఉంది. మరి మన ప్రొఫైల్ ఏది? మనం ప్రొఫైల్ మీద ఇన్వెస్ట్ చేయము. ఒక కెమెరా కొనగానే కెమెరా నుంచి వెళ్ళి నాలుగు రూపాయలు రావాలి, మన ఇంటికి వచ్చి ఇవ్వాలి అంటే ఇది అప్పటి కాలం కాదు. ఒకప్పటి కాలం అయితే ఒక ఊర్లో రెండు మూడు నాలుగు ఫోటో స్టూడియోలు మాత్రమే ఉండేది. వాళ్లకు ఆర్ట్ వర్క్ వచ్చు కాబట్టి ఫోటో Studio ఓపెన్ చేసేవారు. మరి ఈ రోజుల్లో కెమెరాని ఏ చేస్తుంది, ఫోటోషాప్ ఏ చేస్తుంది, ప్రీమియర్ ఏ చేస్తుంది, ఎడిటింగ్ సాఫ్ట్వేర్ ఏ చేస్తుంది. ఏ కాలం వచ్చాక కూడా ఇంకా నేను బిజినెస్లో ఇన్వెస్ట్ చేయను, నేను బిజినెస్ మీద రూపాయి పెట్టను, నేను వ్యాపారం చేయను అంటే ఎలా? వ్యాపారం అనేది నిరంతర ప్రక్రియ, దీన్ని ఎలా చేయాలనేది తెలుసుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఈ ప్రీవియస్ ఆరు ఎపిసోడ్స్, మొత్తం తొమ్మిదో ఎపిసోడ్ అనుకుంటే మ్యాక్సిమం, ఈ ఎపిసోడ్స్ అన్నింటిలో కూడా మనము ఒక కంపెనీ వ్యాపారం start చేయాలంటే ఎలా start చేయాలని ఒక స్ట్రాటజీ మొత్తం చెప్పడం జరిగింది. ఈ రోజుకి అంటే మీ ఆర్గనైజేషన్ సెట్ చేసుకోవడానికి కావాల్సిన అన్నీ కూడా ఎపిసోడ్. నెక్స్ట్ టైం మన leads ఎలా జనరేట్ అవ్వాలి, మనకి leads ఎక్కడికి వెళ్తే మనకి ఒక ఆర్డర్ వస్తుంది, దాన్ని ఎలా మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. మీరు చాలాసార్లు చెప్పారు, ఒక పాత కస్టమర్ పది మంది కొత్త కస్టమర్తో సమానం. అది మనకి రాబోయే ఎపిసోడ్స్లో క్లియర్గా చెప్తున్నాను. అందుకని ఇప్పుడైతే మీరు ఒక వెబ్సైట్ని పర్ఫెక్ట్గా డెవలప్ చేసుకోండి. మీకు వెబ్సైట్ గురించి ఏమైనా డౌట్స్ కొంటే కింద కామెంట్స్లో చెప్పండి, మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. ఎక్కడైనా ఫ్రీగా చేసుకునే సైట్స్ ఉన్నా చెప్తాను. ప్లస్ అలాగే మనం ఏ విధంగా ముందుకు వస్తే మన వెబ్సైట్ని పర్ఫెక్ట్గా ఇవ్వచ్చు, ఎటువంటి వెబ్సైట్లో ఎటువంటి ఇమేజెస్ పెట్టాలి, ఎటువంటి కంటెంట్ పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు గైడ్లైన్స్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదించడమే కాదు, డబ్బును మేనేజ్ చేయడం కూడా కళనే. వ్యాపారంలో సంపాదించడం కూడా కళనే. మీకు రాను రాను కస్టమర్లు తగ్గిపోతున్నారు అంటే అర్థం ఏంటో తెలుసా? మీరు వ్యాపారంలో వీక్ అవుతున్నారు, మీ కాంపిటీటర్ ఎదుగుతున్నాడు, లేకుంటే మీకంటే కొత్త కాంపిటీటర్ కొత్త ఇన్నోవేషన్తో వచ్చాడు అని అర్థం. సో ఎప్పుడు కూడా Orders అయిపోయినాయా, Orders చేసామా, Orders తర్వాత మనకి ఎంతమంది క్లయింట్ డేటాబేస్ ఉంది, ఈ క్లయింట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ దాని మీద దృష్టి కేంద్రీకరిస్తేనే నాలుగు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి thank you very much. ప్రతిసారి నాకు సపోర్ట్ చేస్తున్న అందరు కూడా నాకు తెలిసిన అనుభవాలే మీకు షేర్ చేస్తున్నాను. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
బట్ తప్పకుండా పాటించండి, ఖచ్చితంగా మీరు ఆర్థిక విజయాన్ని సాధిస్తారు. ఇంకా చాలా ఉన్నాయి మనం తీసే దాంట్లో, ఎందుకంటే దాదాపు హండ్రెడ్ ప్లస్ వెబ్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ photography వ్యాపారంలో ఆగిపోయేది కాదు, రకరకాల ఇన్నోవేషన్స్ వస్తుంటాయి. మీరు ఫ్రీ టూల్స్ ఎలా వాడాలి, పెయిడ్ టూల్స్ ఎలా వాడాలి, డిపార్ట్మెంట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో మనం ఏం వర్క్స్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు రాబోతున్నాయి. మరి స్టే ట్యూన్. చాలామంది ఇప్పటికీ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మరి సబ్స్క్రైబ్ చేశారనుకోండి, నా వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు వచ్చేస్తుంది. అలాగే మీ లోకల్ గ్రూప్స్లో కూడా ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేస్తారు కదా. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయ్యే విధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా దీని గురించి తెలుసుకునే విధంగా చేయండి. మరి ఎప్పుడు సదా మీ సేవలో మీ editpoint Ramesh.